ఇంతవరకు నాయన శుభాలు అందించిన విధానం బట్టి నీకు వందనాలు. వారికి ఆయుష్ దయచేయండి, ఆరోగ్యము దయచేయండి ప్రభువా. ప్రభుత్వంలో ఇంకా కీలకమైన పదవుల్లోకి నాయన ఓ మినిస్టర్గా మేము చూడాలని ఆశిస్తున్నాం ప్రభువా. ఈ గొప్ప కార్యము 2026వ సంవత్సరంలో తండ్రి మీరే జరిగించును గాక. నాని కాపుదల దయచేయండి. మా మండల ప్రెసిడెంట్ గారు ప్రభువా, నాయన ప్రసాద్ గారు కూడా, అలాగే నాని గారిని చేతులకు అప్పగిస్తున్నాం. మా యొక్క నాయకులందరికీ ఆరోగ్యము, బలమును, శక్తి దయచేసి అదేవా మీరు దీర్ఘాయువు అనుగ్రహించండి తండ్రి. ఈ దినం ప్రభు ఇదిగో మండలంలో మా కొరకు నాయన వారు ప్రామిస్ చేసినటువంటి ఇదిగో నాయన కమిటీ హాల్ స్థలం విషయంలో వారు చక్కటి నాయన ఇదిగో 4 సెంట్లు ఇవ్వడానికి కృప చూపించావు తండ్రి. అది త్వరలో నాయన ఓ మార్గాలు తెరువు చేసేయండి ప్రభు. ఈ దినమంతా వారి యొక్క ప్రయాణంలో మీరే తోడుగా నడిపించవలసిందని యేసు శక్తి గల నామములో అడుగుచున్నాము తండ్రి. మా తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసు క్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సహవాసము మా నాయకులు బుచ్చయ్య చౌదరి గారికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడుగా నడిపించును గాక. Happy Christmas.
పవిత్ర మాసం, అన్ని మతాల వారికి పవిత్ర మాసం. మతం అనేది విశ్వాసం, ఒక నమ్మకం. అది బైబిల్ కావచ్చు, భగవద్గీత కావచ్చు, ఖురాన్ కావచ్చు. ప్రభు ఆశీర్వచనాలు, వారి సందేశాలే మానవాళికి మహోపకారం చేస్తూ ఉన్నాయి. దాని ప్రకారమే మనం నడుచుకుంటూ ఉన్నాం. ఇవాళ క్రిస్మస్ నెలంతా కూడా ఎంతో ఉత్సాహంగా కార్యక్రమాలు చేసుకుంటాం. దానిలో భాగంగా మరి మండల పాస్టర్స్ అసోసియేషన్ తరఫున ఇక్కడ సమావేశం, మీ అందరికీ నా హృదయపూర్వక అభినందనలు, మా చెల్లెళ్ళకందరికీ అభినందనలు. ఈ మధ్యనే ముఖ్యమంత్రి గారితో సమావేశం అయినప్పుడు రెండు మూడు విషయాలు వచ్చాయి. అమరావతి మన రాజధానిగా బ్రహ్మాండంగా రూపుదిద్దుకుంటూ ఉంది. ఆంధ్రప్రదేశ్లో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా మత సామరస్యం వెల్లివిరిసేలాగా చేసిన వారు చంద్రబాబు నాయుడు గారు. రామారావు గారి తర్వాత ఆ కార్యక్రమాన్ని చేపట్టి మతాల మధ్య గొడవలు లేకుండా, ఫ్రాక్షన్ రాజకీయాలు లేకుండా, హత్య రాజకీయాలు లేకుండా సక్రమైన విధానంలో నడిపిన వారు రామారావు గారు, చంద్రబాబు గారు. ఇవాళ గుంటూరు కేంద్రంగా మన పెద్దలంతా కలవటం, అనేక సమావేశాల్లో చంద్రబాబు గారు అటెండ్ అవ్వటం, క్రిస్టియన్ సమాజం ఎదుర్కొంటున్న సమస్యల మీద ఒక అవగాహన రావటం, దానిలో భాగంగానే రిజిస్టర్డ్, ఇందాక మిత్రులు చెప్పారు, ఎందుకు రావట్లేదు అందరికీ, నేను రిజిస్టర్డ్ బాడీ ఉండాల్సిన అవసరం వస్తుంది. దేవాలయాలకైనా, చర్చిలకైనా, మసీదులకైనా రిజిస్ట్రేషన్ అవసరం అవుతుంది. దాని ప్రకారం రిజిస్టర్డ్ బాడీ ఉన్న అందరికీ కూడా మనం పాస్టర్స్కి, మౌజులకి కూడా డబ్బులు ఇచ్చే కార్యక్రమం అవుతుంది. ఎక్కడ లోపం ఉందో ఒకసారి చెక్ చేసుకొని రిజిస్ట్రేషన్ అవసరం. ప్రతి చర్చికి కూడా చిన్నదైనా పెద్దదైనా రిజిస్ట్రేషన్ అవసరం. ఆ రిజిస్ట్రేషన్ బాడీ ఉంటే దాని ప్రకారం నంబర్ ప్రకారం మనం చేసుకునే దానికి, వారికి సహాయం చేసేదానికి వీలవుతుంది. దానిపై దయచేసి పెద్దలు ఆలోచించండి. నా వరకు నేను అందరూ 7 సార్లు గెలిపించారు. రాజమండ్రి.
4 సార్లు గెలిపించారు, రూరల్కి వచ్చి 3 సార్లు ఏకంగా గెలిపించారు. అందరి వాడి కాబట్టి కులాలకి మతాలకి అన్నిటికీ అతీతం. మీ కులం చూసుకొని నాకు ఓట్లేదా, మతం చూసుకుని ఓట్లేదా, మనుషులుగా అభివృద్ధి ధ్యేయంగా పనిచేసేవాడిగా గుర్తించారు. నేను కూడా మిమ్మల్ని ఆ రోజు ఎన్నికల ముందు నేను పిలిచాను. మన వాళ్ళందరూ వచ్చారు, రూరల్ మండలం, కడియం మండలం అందరూ వచ్చారు. అందరం కూర్చున్నాం, మాట్లాడుకున్నాం, రాబోయే ఏం చేయాలని కూడా ఆలోచన చేసాం. గతంలో కూడా 14, 19, 12 చర్చిలకి కొంత గ్రాంట్ రిలీజ్ చేయించాం. తర్వాత వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని రద్దు చేశారు. చిన్నదో పెద్దదో ఏదో ఒకటి రిపేర్లు చేసుకోవడానికి దాన్ని కూడా ఇచ్చే కార్యక్రమం అయిపోయింది. ఇవాళ అమరావతిలో వెంకటేశ్వర టెంపుల్ కడుతున్నారు. అలాగే ఒక భారీ ఎత్తున చర్చి నిర్మాణం కూడా చేయాలని నిర్ణయించారు చంద్రబాబు నాయుడు గారు. రాజధానిలో అన్ని మతాలకు సమాన ఒక మసీదు, ఒక చర్చి, ఒక హిందూ దేవాలయం లాగా చేయాలన్న ఆలోచనలో వారు కూడా ఉన్నారు. దాన్ని కూడా వర్క్ చేస్తూ ఉన్నారు. ఇవాళ క్రిస్మస్ అంతా మాకు ఆదేశాలు ఇచ్చారు, అందరూ పార్టిసిపేట్ చేయండి, అందరిలో కలవండి, ప్రతి మతం యొక్క పండుగలో మీరు మమేకం అవ్వండి అని చెప్పి ప్రజలందరూ ఆదేశాలు ఇచ్చారు. ఇవాళ మీరు కోరిన చిన్న కోరికలు ఒకటి సమాధుల సమస్య వస్తూ ఉంది. ఎందుకంటే హిందూ ధర్మంలో చాలా వరకు కాలుస్తారు, బాడీని కాల్చేసి నుసి చేసేస్తారు, కొంతమంది పాతి పెడతారు. మన క్రిస్టియన్ ఆచారం ప్రకారం పాతి పెడితే సమాధులు కడతాం. సమాధులు కట్టేటప్పటికి భూమి అంతా సరిపోవట్లే ఎక్కడ కూడా. నేనే రాజమండ్రిలో శానిటోరియంలో భూమి ఇప్పించి అది ఫుల్ అయిపోయింది. అంతకుముందు సిమెంటరీ పేటలో కొంత భాగం ఉంటే కొంత పెంచాం, అదే అయిపోయింది. ఇవాళ నేను భూమి కొనిపించాను ఎక్కడ తొర్రేడు అవతల ఊర్లో భూమి దొరక్క భూమి కొన్నాము, అది ఒక 4 ఎకరాలు కొనిపించాం. అక్కడ మన మండలానికి కూడా భూమి సమస్య ఉంది. కొన్ని గ్రామాల్లో సమాధులు ఉన్నాయి, కొన్ని చోట్ల సమాధులు లేవు. ఈ బరియల్ గ్రౌండ్స్ ఏర్పాటు చేయాలని కూడా ప్రభుత్వం ఆలోచిస్తూ ఉంది. ఎందుకంటే ఈ మధ్య నిర్ణయం ఏంటంటే